దీన్ని ఏమంటారు అమ్మమ్మ? ఏ పికల్ ఇది?
దీన్ని దోర చింతకాయ తొక్కు అంటారు.
ఓకే.
ఈరోజు దోర చింతకాయ తొక్కు ఎట్లా చేసుకోవాలో చూపిస్తాం. దీనికోసము మంచిగా ముదిరినటువంటి పెద్ద పెద్ద చింతకాయలను తీసుకొని మంచిగా కడిగి పైన తోలు తీసేసి ఏ గింజకు ఆ గింజ ఇట్లా మంచిగా కట్ చేసి పెట్టుకోవాలి. ఈ తొక్కు పోపు కోసము పొయ్యి మీద ఒక కడాయి పెట్టుకొని కొంచెం నూనె పోసుకొని, నూనె వేడిగైనాక కొన్ని పోపు గింజలు, కొద్దిగా జీలకర్ర, కొన్ని ఆవాలు వేసుకొని పోపు అంతా మంచిగా ఫ్రై చేసుకోవాలి. మనం ఏ తొక్కు పెట్టుకున్నా కూడా పల్లి నూనె వేసుకుంటే తొక్కు టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది పొయ్యి బంద్ చేసి మనం ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం ఎల్లిగడ్డ కొంచెం వేసుకోవాలి. ఇప్పుడు మనము తీసి పెట్టుకున్న చింతకాయలను ఒక పెద్ద గిన్నెలో వేసుకొని దీనికి తగినంత కారం, ఉప్పు, ఒక చెంచాడు పసుపు, కొంచెం ఆవపిండి, కొద్దిగా జీలకర్ర మెంతుల పొడి, ఇందాక మనం రెడీ చేసుకున్న పోపును వేసుకొని మంచిగా కలుపుకోవాలి. అక్కడ వీడియోలో మొత్తం ఎట్లా కలుపుతుంది అట్లా మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు మన దోర చింతకాయ తొక్కు రెడీ. మీరు కూడా చేసుకొని ట్రై చేయండి.
ఈ చట్నీ ఎట్లుందో చూసి చెప్పు బేటా.
బాగుందమ్మమ్మ.
ఉమ్.